అడ్వాన్స్గా వినాయక చవితి అండ్ మిలాదున్ నబీ శుభాకాంక్షలు. ఎలాంటి గొడవలు జరగకుండా హ్యాపీగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, వినాయక మండపాలు ఎలాంటి ఎలక్ట్రిక్ కరెంటు వైర్ల కింద కాకుండా విశాలమైన ప్లేస్లో వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. చాలా వరకు ఏంటంటే, పోయిన ఇయర్ కూడా ఒక బాబు చనిపోయాడు. ఎక్కడ కూడా లీకేజీ లేకుండా చూసుకుంటుండాలి, షార్ట్ సర్క్యూట్ కాకుండా. ప్లస్ కర్టన్స్ కడతా ఉంటారు చాలా వరకు. కర్టన్స్ కట్టి డెకరేషన్ చేసేటప్పుడు ఏంటంటే చాలా వరకు ఆ లైటింగ్ సెట్టింగ్ అవన్నీ పెడుతూ ఉంటారు. బట్ ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా వాటర్ ప్లస్ ఇసుక అండ్ సిఓ టూ ఎక్స్టెన్షన్స్ పెట్టుకోవాలి. ఈ పది రోజుల వరకు పెట్టుకుంటే ఎలాంటి ఇబ్బంది లేక, అన్ఎక్స్పెక్టెడ్గా షార్ట్ సర్క్యూట్ అయిందనుకోండి, మా బండి ఇక్కడ ఉండొచ్చు, వేరే ఊరికి ఫైర్ కాల్కి వెళ్ళొచ్చు, అందుబాటులో ఉండదు. కాబట్టి మీ దగ్గర ఎక్స్టెన్షన్ ఉంటే ఇమీడియట్గా మీరే కొట్టేసుకోవచ్చు. తిప్పేసి సింపుల్గా ఆక్సి సిఓ టూ కొట్టేస్తే ఆక్సిజన్ సప్లై కట్ చేస్తారు. దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఒకవేళ ఇసుక ఉన్నా కానీ, ఇసుక ఉంటే ఏంటంటే చాలా వరకు దీపాలు పెడతారు. తొమ్మిది రోజులు దీపం అనేది వెలుగుతూ ఉండాలి. ఆ దీపం ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ కుక్కలు ఏదో మనం అన్ఎక్స్పెక్టెడ్ బయటకు వెళ్ళినప్పుడు అవి పడేస్తూ ఉంటాయి. పడేసినప్పుడు ఏమైంది, ఆటోమేటిక్గా కింద మ్యాట్స్ ఉంటాయి. ఆ మ్యాట్లు కాలి, పోయిన సంవత్సరం ఆల్రెడీ సిటీలో ఫైర్ అయిపోయి పాపం వినాయక మండపం కాలిపోయింది, బాబు చనిపోయాడు ఒక బాబు. ఇలాంటి ఏం లేకుండా చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే, వినాయక నిమజ్జనం ప్లేస్లో మా వాళ్ళు కూడా ఉంటారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ప్లస్ ఇంకోటి, ప్రతిరోజు ప్రతి వినాయక మండపాన్ని మా వాళ్ళు విజిట్ చేస్తూ వాళ్ళకి సేఫ్టీ ప్రికాషన్స్ ఎలా ఉంటుంది ఏంటనేది ప్రతిరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు అన్ని వినాయకులు తిరిగి. అట్లా అటువంటి శుభాలు చెప్పేసి నా అభిప్రాయం.